మీరు రంగుల్లో ఏక రంగులు బాగా కొడతాయా, రెండు కాంబినేషన్ మల్టిపుల్ రంగులు బాగా కొడతాయా?
ఈ గట్టి రంగులోనే ఉంటాయండి పచ్చకాకులు, గట్టి పచ్చకాకులు, గట్టి నెమళ్ళు, గట్టి కాకిడేగలని, గట్టి రసంగులని ఇలా ఉంటాయి. వాటిలో కూడా కొన్ని తేడాలు ఉంటాయి. కొన్నిటికి పెళిసే ఉంటుంది, కొన్నిటికి నాకు చూపించా కదా మీకు ఫెదరు, కొన్ని మెత్తగా ఉంటుంది అనమాట. ఇవి వాటి యొక్క విధానాన్ని బట్టి, ఆ రోజు ఉన్న నక్షత్రాన్ని బట్టి చాలామంది రంగులు ఎంచుకుని కడతారు.
హండ్రెడ్ పర్సెంట్ ఇవి దిగాలి అంటే వాటికి కాంబినేషన్స్ ఎలా ఉండాలి?
అంటే ఇప్పుడు మీకు రసంగులు కావాలనుకోండి, ఈ సీతువపేటనే రసంగిని కలపండి, వచ్చేస్తా, ఇబ్బంది లేదు దానికి. మీకు కాకులు కావాలనుకోండి, రెండు కాకులు వేసేయండి. వాటిలో ఇప్పుడు తాతలు లాంటి రంగులు కొన్ని వస్తాయి, కానీ ఈ తల్లిదండ్రులను బట్టి రంగులు వచ్చేస్తాయి. ఇప్పుడు వాటి తాతలు సీతువాలు రసంగులు అనుకోండి, కొన్ని రసంగులు కొన్ని సీతువాలు వస్తాయి, కానీ అన్నీ రావు కదా. గ్యారంటీగా నువ్వు ఏది కలిపినా దాని తాత లక్షణాలు కొన్ని గ్యారంటీగా వస్తాయి, ఒకటో రెండో. ఇప్పుడు నా దగ్గర మా దగ్గర ఒక కాకి ఉంది, మా గురువు గారి దగ్గర ఉంటుంది ఆనల కాకి అని. అది పందాలు కొట్టింది, అది చాలా మంది మీద పందాలు కొట్టింది. మేము కొన్నాం మూడు లక్షలకే, మూడు లక్షల చిల్లర కొన్నాం. ఇవి కొని కూడా ఐదేళ్ళు అవుతుంది, నాలుగేళ్ళు ఐదేళ్ళు అవుతుంది. ఐదేళ్ళ క్రితం కొన్నాం. ఇప్పుడు దానికి కొన్ని కాకులు ఉన్నాయి దాని అసలు వాటి అది స్టైల్ బాగోదు, కానీ కత్తిలైన విపరీతం. దాన్ని కలిపాం, కలిపితే మాకు వచ్చినాయి పిల్లలు, మేము కలిపాం తెచ్చి దాన్ని, మాకు బ్రహ్మాండంగా వచ్చినాయి, మేము చూసుకున్నాం.
మీరు ఎప్పుడన్నా ప్రయోగాలు చేస్తారు వీటిలో గూని పెట్టలు కానీ నడ్డిపోయిన పెట్టలు కానీ వాటిలో అగ్రెసివ్నెస్ పౌరుషం బాగుంటుంది వాటిని.
ఎందుకండి ఉన్నాయి బ్రహ్మాండమైన పెట్టలు ఉన్నాయి మన దగ్గర, గూని పెట్టలు ఉన్నాయి. అసలు అసలు షేప్లే బాగోవు, కోసి ఎవడనైతే కోసేస్తాడు. ఇందాక మీకు కాయ డబ్బర్లు అని చూపించా, దాని షేప్ చూసారా మీరు? లైట్గా గూని ఉంటుంది, కానీ అద్భుతమైన కోడిపుంజు, అద్భుతమైన కోడిపుంజు. అసలు ఎవడైనా బుట్టలో పడిపోతాడు, దాన్ని చూడంగానే పందెం వేయాలనుకుంటాడు, కానీ చచ్చిపోతారు దాని మీద పందెం ఎత్తే. అది అలా ఉంటుంది అనమాట. ఉన్నాయి అలాంటివి కూడా ఉన్నాయి మన దగ్గర. అవి మా బ్రీడ్లో సహజం. మా బ్రీడ్లో ఒక కాలు బారు, ఒక కాలు కురస కూడా ఉంటుంది. మీరు చూసుకోండి కావాలంటే జీపీ గారు దానిలో ఒక బా ఒక కాలు బారు ఉంటుంది, ఒక కాలు ఎట్లుంటుంది, కురసగా ఉంటుంది. మీకు అవి కూడా చూపిస్తా కావాలంటే ఉన్నాయి. అది
అది వాటి సక్సెస్. అలా మీరు ప్రయోగాలు చేశారా? చేస్తే సక్సెస్ అయినవి
సక్సెస్ అయినాయిగా, సక్సెస్ అయినాయి, సక్సెస్ అయినాయి.
ఓకే.
కాకపోతే ఏంటంటే ఇవాళ కమర్షియల్ అయిపోయింది. కోడిని మనం ఎవరికైనా అమ్మాలంటే అలాంటి కోడిని ఎవరు కొనట్లేదు. కొన్నప్పుడు మనం కూడా జనానికి తగ్గట్టు ఉండాలి. కొనాలి అంటే ఉండాలి. మేము పందెం ఆడతాము అమ్ముతాం కాబట్టి సరిపోతుంది, కానీ మామూలుగా కమర్షియల్గా ఎవరైనా అమ్ముకునే వాళ్ళు అయితే ఆ ప్రయోగాలు ఏమీ చేయొద్దు. అన్ని లక్షణాలు ఉన్నాయో చూసి చేసుకోండి. అది మార్కెటింగ్ నచ్చేది, స్టైల్ కానీ దెబ్బలాట.
మార్కెట్కి నచ్చేది అందం కానీ స్టైల్ కానీ.
ఇవాళ ఈ పందాలు కట్టేవాళ్ళు దెబ్బలాట ఉంటే కొనేస్తున్నారు. మీరు దెబ్బలాట ఉన్న వాటిని ఎంచుకోండి. దెబ్బలాట ఉంటే ఆటోమేటిక్గా షేపులు అయ్యే తేవచ్చు, మనం ఇబ్బంది ఏమీ లేదు, నెమ్మదిగా అయ్యే వచ్చేస్తాయి.
అంటే ఈ కాంబినేషన్ కలిపినప్పుడు గూని వాటికి కానీ అవిటి వాటికి కానీ కొంచెం కలిపి దాంట్లో ఉన్న క్వాలిటీస్ని బట్టి మనం మంచి దాంతో కలిపినప్పుడు దానికి వచ్చే పిల్లల పర్సంటేజ్ ఎలా ఉంటుందండి?
పిల్లల పర్సెంట్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటుందండి, ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటుంది అది, ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటుంది.
ఓకే.
ఇందాక మీకు ఒక ఎక్కడైనా ఇక్కడ చూపిస్తా కదా, బాగా బొచ్చేసుకుని అది గూంది అన్నదమ్ములే, అది ఒకటే పెట్టకొచ్చినాయి,
ఓకే.
అది ఒకటే పెట్టకొచ్చినాయి. దీని లక్షణాలు చూసారా ఎంత బాగున్నాయో, దాని లక్షణాలు కొంచెం గూని వాటం వచ్చింది. ఈ మామూలే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉంటాయి.
ఇప్పుడు ఒకదాని ఆ బ్రీడ్ దాన్ని మనం మళ్ళీ పోగొట్టాలి, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ క్వాలిటీస్ రావాలి అన్నప్పుడు దాన్ని మళ్ళీ ఎంత టైం తీసుకుంటున్నాను?
రెండు సంవత్సరాలు టైం పడుతుందండి అది మనం పోగొట్టి తేవాలి అనుకుంటే రెండు సంవత్సరాలు టైం పడుతుంది.
ఓకే
ఆ క్వాలిటీ మళ్ళీ మనం ఏదైతే లక్షణాలు అన్నీ బాగుండాలి అన్నీ తేవాలి అనుకుంటే రెండు సంవత్సరాల టైం గ్యారంటీ పడుతుంది, రెండు రెండున్నర సంవత్సరాలు పడుతుంది.
ఓకే. ఒక పెట్టని మనం బ్రీడర్ దగ్గర వదిలిపెట్టాము, నాలుగు పెట్టలు వేసాం. తెలుగు వేరే పెట్ట ఏదో పుంజు ఇది ఆల్రెడీ కలుస్తుంది, కలిసిన తర్వాత వేరే పుంజుకు తెలియకుండా ఒకటి కలిసింది అనుకోండి, దానిలో ఏది కాంబినేషన్ ఎంత వస్తుంది?
ఇలా అండి. ఇప్పుడు పుంజు వేరే
రెండు పుంజులు కలిసింది ఒక పెట్టతో, అప్పుడు ఎలా ఉంటుంది?
ఈ ఏమవుతుందండి ఇప్పుడు దానికి, ఇప్పుడు రెండు పుంజులు కలిసినాయి అంటే ఏదైతే స్పర్మ దానికి కనెక్ట్ అయిందో మనకి అదే వస్తుంది.
అదే దాని నెక్స్ట్ ఒకవేళ దానిలో ఒకటి అరా వేరే దాన్ని ఉందనుకోండి, దాన్ని పోగొట్టాలంటే ఆ దానిలో ఉన్న అవలక్షణం మనం పోగొట్టాలి అంటే మనం ఏం చేయాలి ఆ పెట్టకి?
ఇప్పుడు దానికి అవలక్షణం వచ్చాక మనం పోగొట్టలేం, కానీ దానికి వచ్చే పిల్లలకు పోగొట్టవచ్చు. దానికి వచ్చాక దానికి అవలక్షణం వస్తే మనం పోగొట్టలేం, కానీ దానికి వచ్చే పిల్లలు దాని తండ్రిని బట్టి పోగొట్టవచ్చు.
సీజనల్గా మీరు ఈ ఈ ఇరవై ఏళ్లలో మీరు ఎదుర్కొన్నటువంటి పెద్ద చూసిన మహమ్మారి కానీ రోగాలు ఏమేమి ఉన్నాయండి?
సీజనల్గా మహమ్మారి, ఈ మహమ్మారి అంటే ఇవి మొన్న వచ్చిన ఏదో ఫ్లూ అన్నారు కదా, బర్డ్ ఫ్లూ అన్నారు కదా, అది కొంచెం బాగా ఇబ్బంది పెట్టింది. అంతకుముందు ఒకసారి మేము అది చెప్పే కదా మీకు ఎంతో పూర్వం వీడియోలో చెప్పే కదా, ఈ జీపీ గారి దగ్గర కొంటే ఇలా వైరస్ లాగా వచ్చి కోడి మొత్తం చనిపోయినాయి అని, అది ఒకటి ఇబ్బంది పెట్టింది. ఫోల్ ఫాక్స్ ఒకటి మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సింది కోడి పిల్లల్లో ఫోల్ ఫాక్స్ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అది ఫోల్ ఫాక్స్ అంటుకున్నాక గ్యారంటీగా చనిపోవటం అనేది గ్యారంటీ. వంద పిల్లలు ఉంటే అరవై చనిపోతాయి, నలభై మిగులుతాయి.
దాని లక్షణాలు ఎలా ఉంటాయంటే దాని
ఫోల్ ఫాక్స్ అంటే మొహం నిండా పొక్కులు, బోర మీద రెక్కల మీద పొక్కులు, నోట్లో పొక్కులు వచ్చేసి కోడిపుంజు బక్కగా అయిపోయి, కోడిపిల్ల బక్కగా అయిపోయి మేత తినలేక టెంపరేచర్స్ పెరిగిపోయి చనిపోద్ది.
టెంపరేచర్స్ పెరిగిపోయి
అది తూజా ఇవన్నీ వాడతాం కానీ వాడితినా కూడా ఆ ఫార్టీ పర్సెంటే మనం మిగులుతాయి. అందుకని ఫోల్ ఫాక్స్ వ్యాక్సిన్ కూడా వేసుకోవాలి. ఈ కోడి ఇబ్బంది పెడతాం ఏముందండి, ఈ పాలే మన దగ్గర పనిచేసే వాళ్ళే ఇక లాస్ట్గా మనల్ని ఇబ్బంది పెట్టేది ఉంటే అంశం ఏదైనా ఉంటే అదే. అంటే వాళ్ళు ఏదో దొంగతనాలు చేస్తారు అవి చేస్తారు అనేది నేను చెప్పను, కానీ వాళ్ళకి వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి కదా. ఫ్యామిలీ పరంగా వాళ్ళు ఎక్కడికో వచ్చి మన దగ్గర ఉంటారు, ఎక్కడో ఉంటారు, మనం ఎక్కడో తోట పెడతాం, ఇబ్బంది ఉంటుంది, వాళ్ళు వచ్చి ఉంటారు. వాళ్ళకి మనం అన్నీ సమకూర్చినా ఈ ఎంతో కొంత వాళ్ళ నుంచి చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి తప్పదు ఇక ఈ ఫీల్డ్లో.
మన దగ్గర దొడ్లు మనం ఎన్ని రకాలుగా డివిజన్ చేసి పెట్టలు వరుగులు సపరేట్ చేసి పెట్టుకున్నా, ఒకేసారి మన అవసరాల రీత్యా మన మార్కెటింగ్ మనకున్న సర్కిల్ రీత్యా ఒక పది కోళ్ళను బయట నుంచి కొనాలి అనుకున్నప్పుడు పరిస్థితి ఏంది? వచ్చినప్పుడు వాటిని ఎలా చేయాలి?
మనం చాలా జాగ్రత్తగా పది కోళ్ళని బయట నుంచి తెచ్చినప్పుడు వాటిని చాలా జాగ్రత్తగా మన కోళ్ళుగా వాటిని టచ్ అవ్వనివ్వకుండా రాగానే వాటిని ముందు నీళ్ళు మనకు ఏదైతే ఉందో మన ఫార్మలిన్ కానీ ఇవి కానీ అవి కానీ ముందు నీళ్ళు ఏదైతే ఉన్నాయో వాటిలో శుభ్రం కడిగేసి చక్కగా సాట వాటిని దూరంగా వేసి వాటి డైట్ వాటి మేత ఫస్ట్ కొన్నప్పుడు వాటి మే సగం సగం మేతే పెట్టాలి. రెండు రోజుల పాటు సగం మేతే పెట్టాలి. వాటికి రాగానే ఈ వెటనరీ టెరామిషన్ కానీ ఏదన్నా యాంటీబయాటిక్ కానీ ఒక నెప్పలకి నొప్పులకి ఒక బిళ్ళ కానీ వేసి వాటిని త్రీ డేస్ అబ్జర్వ్ చేయాలి. అబ్జర్వ్ చేసుకున్నా మన కోళ్ళలో కలుపుకోవచ్చు. ఈ త్రీ డేస్లో మనకి ఏమైనా ఇబ్బందులు ఉన్నా మనకి ఏ ఇబ్బంది లేకుండా ఫామ్కి అవి మన వాటిలో కలిసిపోతాయి.
ఓకే. మీ మెగా ఫామ్లో పందెం కోడి తయారీ ఎలా ఉంటుంది?
పందెం కోడి తయారీ మేము మూడు నెలలు తయారు చేస్తామండి. ఎక్కువ కాలం మేము తయారు చేయం. కరెక్ట్గా నవంబర్, డిసెంబర్, జనవరి. నవంబర్ కన్నా ముందు అక్టోబర్లో తాడికేస్తాం. అక్టోబర్ పదిహేను పదహారు తారీఖులో వేస్తాం. దసరా లేక పదిహేను పదహారు తారీఖులో తాడికేస్తాం. తాడికేసాక అక్కడి నుంచి వాటికి మేక మాంసం లడ్డు ఉంటుందండి, మన సపరేట్ లడ్డు మనం తయారు చేసు సొంతంగా తయారు చేసుకున్న చేతుల మీద ఆ లడ్డు ఉంటుందండి. ఈ రెండు ఇస్తాం. తర్వాత మేము శాఖలు వీటిని అయితే ఎక్కువ నమ్మమండి. మేము ఎందుకంటే శాఖలు వాటి మీద కొంచెం కోడి తక్కువ దెబ్బలాడుద్దని మాకు నమ్మకం. తక్కువ దెబ్బలాడుద్ది, కొంచెం వాటిని ఊళ్ళో అలా కొడతాం, ఎందుకని మేము అది పెట్టాం. తర్ఫీదు మాత్రం ఉంటుందండి. ప్రతి ఇరవై రోజులకు ఒకసారి వాటి యొక్క ఇసురు విధానం అన్నీ చూసుకుంటామండి. ఈ పండగ పదిహేను రోజులు ఉందనంగా మాత్రం కోడి పుంజుని అసలు ఏమీ టచ్ చేయమండి. దెబ్బలాట వేయటం కానీ వాటిని ఇబ్బంది పెట్టి శాఖలు తీపిచ్చి నీళ్ళ పోతలు పోయటం కానీ చెయ్యం. ఈ జనవరి రెండు మూడు తారీఖుల నుంచి వాటికి ఏమి ఉండదండి. ఓన్లీ మేత, చక్కగా పై లడ్డు అంతే. కైమా కూడా ఉండదండి, కైమా ఆపేస్తాం అప్పటికి. కరెక్ట్గా నాలుగు రోజులు ఐదు రోజులు పందెం ఉందనగా మొత్తాన్ని చక్కగా కింద చక్కగా ఏదైనా మ్యాట్ లాంటిది వేసేసి గంపల కింద చక్కగా గంపల్లో పెడతామండి. వాటికి ఏ విధమైన ఇంజక్షన్లు కానీ ట్యాబ్లెట్లు కానీ ఏమి వేయం. రేపు పందెం అనగా ఈ రోజు మాత్రం నొప్పులకి ఒక్క నొప్పులకి ఒక్క బిళ్ళ మాత్రం వేస్తాం. ఒళ్ళు జాగ్రత్తగా ఉండడానికి ఒక నిరోబిన్ ఆ బిళ్ళ ఒకటి వేస్తాం అంతేనండి.
ఓకే. మనం పందెం దూరభారాన్ని బట్టి పందెం ఎన్ని రోజుల ముందు అక్కడ తరలిస్తారు? అక్కడ నీళ్ల విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
ఈ యాక్చువల్గా ఏం జరుగుతుందంటే మాది సిండికేట్ ఉంటుంది కదండి, సిండికేట్ కోళ్ళు మొత్తం ఫస్ట్ రోజే వెళ్ళిపోతాయి. ఫస్ట్ రోజే అక్కడే గంపల్లో ఉంటాయి. ఈ మేము మా మేమైతే ఎప్పుడు కూడా ఒక టిన్ను నీళ్ళు తీసుకెళ్తాం. ఏ రోజు ఆ రోజు ఎక్కడి నుంచి ఇంటి దగ్గర నుంచి వెళ్తాం కాబట్టి ఇంటి దగ్గర నుంచి వెళ్తాం కాబట్టి వెళ్తా వెళ్తా ఒక టిన్ను నీళ్ళు తీసుకెళ్తాం. ఆ టిన్ను నీళ్ళే వాటికి మన తోటలో నీళ్ళే ఇస్తాం. ఆ మూడు రోజులు మేత కూడా మన తోటలో పెట్టినట్టే పెడతాం.
ఇప్పుడు యాక్చువల్గా కోడి సహజంగా కొమ్మలు రాత్రి నిద్రగా ఉన్నాడు, పగలు అలవాటైనటువంటి ఒక పక్షి అది కోడిని రాత్రి మీరు పందెం ఎలా ఆడిస్తారు? దాన్ని ఎలా ప్రిపరేషన్ చేస్తారు? అది మెలుగు అవి ఉండదు.
దానికి అవునండి, దానికి దానికి ఉన్న లక్షణం ఏంటి? పౌరుషం. దాని యొక్క పౌరుషం దాని యొక్క పౌరుషం దాని కళ్ళు శుభ్రంగా కనిపిస్తే చాలు. అది నిదట్లో లేపినా నువ్వు అసలు అది బాగా గ్యారంటీగా దానికి జబ్బు చేసి చనిపోయే స్టేజ్లో ఉన్నా జూలు విప్పి చనిపోయేటప్పుడైనా జూలు విప్పి ఇలానే చనిపోద్ది. దానికి ఉన్న లక్షణమే అది. ఆ లక్షణం మీద ఆధారపడే కదా వీళ్ళందరూ ఈ కోడి పందెం ఆడేది.
ఆ లక్షణం మీద ఆధారపడే కదండి, దానికి ఉన్న కోపాన్ని బట్టి దానికి ఉన్న ఆ లక్షణాన్ని బట్టే కదా మనం దాని మీద ఆధారపడి జూదం ఆడేది.
ఓకే. ఇప్పుడు పక్షి జాతుల్లో కోడి ఎందుకు ఫేమస్ అయింది? మీరు ఫేమస్ చేశారా దాన్ని?
కోడే ఫేమస్ అండి. ఎందుకు ఫేమస్ అయిందంటే ఎవరు ఫేమస్ చేయలే, ఎవరు ఫేమస్ చేస్తారు? ఇది ఎప్పటి నుంచో రాజుల కాలం నుంచి ఉన్నదే కదా. రాజుల కాలం నుంచి కోడి పందెం అనేది ఉన్నదే. వీటికి పౌరుషం ఎక్కువ, ఏ జీవికి ఉండదు వీటికి ఉన్న పౌరుషం. మీరు చూసుకోవచ్చు కావాలంటే, మీరు ప్రత్యక్షంగా చూసుకోవచ్చు. మనకు అన్నీ తెలిసి మన మనుషులం కదా, మనమే ఉండలేం. రెండు కలబడ్డాక రెండు దెబ్బలు తగిలాక మూడో దెబ్బకు మనమే ఉండం. కానీ కోడి అలా కాదు, దాని పేగులు తెగిపోయినా దాని గుండెకాయలు తెగిపోయాయని తెలిసినా నోటితో పట్టుకొని కనీసం అలా పడిపోయి చనిపోద్ది తప్ప పారిపోతాక మాత్రం చూడదు. కోడికున్న గొప్ప లక్షణం అదే కదా. అది చూసుకునే కదా ఎంతోమంది యుద్ధాలు అవి చేసేది.
ఓకే.